శెట్టిపల్లిలో సోమవారం రెవెన్యూ సదస్సు జరిగింది. MLA Arani Srinivasulu, collector Venkateshwar, municipal corporation commissioner Maurya, revenue అధికారులు పాల్గొన్నారు. ఏళ్ల తరబడి భూ సమస్యను పరిష్కరించడం లేదని రైతులు, ప్లాట్దారులు సదస్సు దృష్టికి తీసుకువచ్చారు. అలాగే రోడ్డు, త్రాగునీరు, డ్రైనేజీ, వీధి దీపాలు సరిగ్గా లేవని శెట్టిపల్లి వాసులు ఈ సందర్భంగా తెలిపారు. శెట్టిపల్లి భూ సమస్యను నూతన సంవత్సరంలో పరిష్కారం కావటం ఖాయమని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు శెట్టిపల్లి సమస్య పరిష్కరించి అభివృద్ధి పరచాలని ఆదేశించినట్లు ఆయన తెలిపారు. మంత్రి లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా శెట్టిపల్లిని IT హబ్గా తీర్చిదిద్దుతున్నట్లు ఆయన తెలిపారు. రైతులు, ప్లాట్దారులు పట్టు విడుపులతో సమస్య పరిష్కారానికి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. శెట్టిపల్లిని మున్సిపల్ కార్పొరేషన్ పరిధి నుంచి తప్పించి తుడాలో కలిపేందుకు త్వరలో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు ఆయన తెలిపారు. శెట్టిపల్లిలో మౌలిక సదుపాయాలు కల్పించనున్నట్లు ఆయన తెలిపారు. తనకు ఎన్నికల్లో మెజారిటీ ఓట్లు ఇచ్చిన శెట్టిపల్లి వాసులు మరొక్కసారి కృతజ్ఞతలు తెలిపారు. కాగా జనవరి 8వ తేదీ 6 లేఅవుట్లకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇవ్వనున్నట్లు కలెక్టర్ వెంకటేశ్వర్ వెల్లడించారు. నూతన సంవత్సరంలో 85% సమస్య పరిష్కారం కావడం ఖాయమని ఆయన శెట్టిపల్లి వాసులకు భరోసా ఇచ్చారు. రైతులకు ప్లాట్ల కోసం 230 ఎకరాలు కేటాయించినట్లు ఆయన తెలిపారు. కాలువకు దక్షిణం వైపు రైతులకు ప్లాట్లు కేటాయించినట్లు ఆయన తెలిపారు. ప్రభుత్వానికి 95 ఎకరాలు, తుడాకు 65 ఎకరాలు కేటాయిస్తామని ఆయన తెలిపారు. ఎంజాయ్మెంట్లో ఉన్న వారికి 1.5 సెంటు భూమి ఖచ్చితంగా అందిస్తామని ఆయన తెలిపారు. మల్టిపుల్ రిజిస్ట్రేషన్లు ఎన్ని జరిగాయో రెవెన్యూ అధికారులు గుర్తించి చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అబెక్షన్ పరంభోకులో ఉన్న వారికి ఎటువంటి సాయం అందించలేమని ఆయన స్పష్టం చేశారు. అయితే త్వరలో సీఎం ఓ అధికారులతో సమావేశం అనంతరం పూర్తి స్థాయిలో స్పష్టత ఇస్తామని తెలిపారు. శెట్టిపల్లిలో మౌలిక సదుపాయాల కల్పనకు తుడా చర్యలు తీసుకుంటుందని కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. శెట్టిపల్లిలో తుడాకు కేటాయించిన భూమిలో ప్లాట్స్ వేసి అమ్మడం ద్వారా వచ్చిన డబ్బుతో అభివృద్ధి చేస్తామని తెలిపారు. శెట్టిపల్లిలో ఆరుగురితో పారిశుద్ధ్య పనులు నిత్యం చేయిస్తున్నట్లు ఆమె తెలిపారు. తెలుగుగంగ నీళ్లు రాత్రి 8 లోపు వదిలేలా చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. డ్రైనేజీ కాలువలు, వీధి దీపాల సమస్యలను స్వయంగా ఆమె శెట్టిపల్లిలో పర్యటించి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ భాగ్యలక్ష్మి, డిప్యూటీ తహసీల్దార్ అశోక్ రెడ్డి, రామచంద్రయ్య, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకి 2019 మార్చిలో జీవో ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి వ్యవసాయం చేసుకునే వాళ్ళకి కానీ ప్లాట్లకు కానీ ఎవరెవరు చేస్తున్నారు ఏంటి ఒక ల్యాండ్ పూలింగ్ ఫార్ములా మీ అందరికి తెలిసిందే. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి వాళ్ళ సాగులో 30% అంటే ఎకరా ఉంటే 30 సెంట్లు మనం ఇప్పుడు వాళ్ళకి ల్యాండ్ పూలింగ్ కింద ఇస్తాము. అదేవిధంగా ప్లాట్లు వేసుకున్న వాళ్ళకి 50% అంటే 5 సెంట్లు ఉంటే 2.5 సెంట్లు. ఇట్లాగా ఒక ఫార్ములా చేసి ఎవరెవరైతే ఎంజాయర్స్ ఉన్నారో ఆ లిస్ట్ అప్పుడు ఉన్నటువంటి సబ్ కలెక్టర్స్, కలెక్టర్లు అది ఫైనలైజ్ చేసి ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ముందుగా టుడాకి ఇచ్చారు. అప్పుడున్నటువంటి 2019లో మార్చిలో ప్రభుత్వం టుడాకి ఇచ్చింది. మళ్ళీ ఎందుకేమో అది కార్పొరేషన్కి, టుడా నుంచి కార్పొరేషన్ చేయాలని 2022లో అనుకుంటా ఇంకో జీవో ఇచ్చారు.
తర్వాత ఏం జరిగిందంటే, ఇప్పుడు మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నవంబర్ 18 నారావారిపల్లికి వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ దీని గురించి అడిగారు, ఏంటి స్టేటస్ ఏంటి ఎట్లా ఉందంటే అప్పుడు చెప్పాం, సార్ ఇలా ఉంది పరిస్థితి, సుమారుగా వ్యవసాయం చేసుకునే వాళ్ళలో ఇంచుమించు అందరిది కూడా సుమారుగా వ్యవసాయం చేసుకునే వాళ్ళది ఇంచుమించుగా అయిపోయింది. బట్ ఏదైతే ప్లాట్లో ఉన్నాయో లేఅవుట్స్లో ఉన్నాయో ఒక 12 ఇంకా పెండింగ్ ఉన్నాయంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లా కాదు, పేపర్ మీద వెంటనే ప్లాట్స్ చేసి ఇవ్వాలి. తర్వాత ప్రభుత్వం ఏదైతే అప్పుడు ప్రామిస్ చేసి ఎంతైతే సుమారుగా అప్పుడు జీవోలో 90 నుంచి 100 ఎకరాలని మనం చెప్పున్నాం ప్రభుత్వానికి ఇచ్చేది, దాంట్లో కూడా IT సంస్థల్ని వెంటనే తీసుకురావాలంటే ముందు మీరు ప్రభుత్వానికి ఇచ్చేది ఏంటి, తర్వాత ఇది రైతులకు ఇవ్వాల్సింది, రైతులంటే నా ఉద్దేశం లేఅవుట్లు చేసి ఇవ్వాల్సింది సుమారుగా 227 నుంచి 230 ఎకరాలు వస్తుంది. ఇది డెవలప్ చేయాలంటే ఇంచుమించు 260 నుంచి 275 కోట్లు కావాల్సి వస్తుంది అంచనా వేస్తున్నాము. ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తామంటే కార్పొరేషన్ వాళ్ళకి మనకు తెలిసిందే, కార్పొరేషన్ దగ్గర అంత నిధులు లేవు. అందుకనే వెంటనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కార్పొరేషన్ నుంచి టుడాకి అప్పుడు అనుకున్నట్టు ప్రకారమే మీరు మార్చండి అంటే దానికి ఆల్రెడీ మార్చడం జరిగింది. ప్రపోజల్ పంపించాము, డెసిషన్ అయితే తీసుకున్నారు. ఓన్లీ అమెండ్మెంట్ జీవోలో రావాలి, అది దాంతో ఏం పని లేకుండానే టుడా వాళ్ళు అదృష్టం కొద్ది ఇద్దరు రెండు పోస్టులు మనకి మున్సిపల్ కమిషనర్ గారు వీసీ టుడా ఒకళ్ళే కాబట్టి టుడా వాళ్ళు ఆల్రెడీ ఎక్కడెక్కడ గవర్నమెంట్కి ఇవ్వాలి, ఎక్కడ టుడాకి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, మిగతా వాళ్ళకి ఎంతెంత ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది కూడా రెడీ చేయడం జరిగింది.